ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ మా పెళ్లికి ముందు బండ్ల అన్నయ్య మీరు ఎట్లా పెళ్లి చేసుకుంటారో చూస్తా నేను మీరు ఎట్లా ఉంటారో చూస్తా నేను సూర్యపేటలో ఉండనిస్తానా నేను సూర్యపేటలో సంచలనం లేపిన కృష్ణ అలియాస్ బంటి అత్య కేసులో దాదాపు పరువు అత్యగానే పోలీసులు అయితే వాంచనకు వచ్చిన పరిస్థితి ఉంది దీంతో ఏదైతే కృష్ణ మామగారు ఉన్నారో వాళ్ళ కుటుంబలే కుటుంబ సభ్యులే అత్య చేశారని కూడా పోలీసులు అయితే దాదాపు అంచనాకు వచ్చిన నేపథ్యంలో కూడా పూర్తి ఇక్కడ ఆసుపత్రిలో మాత్రం ఒక విషాదకరమైన వాతావరణం అయితే ఉంది అయితే కృష్ణ అసలు ఇప్పుడు వెళ్ళాడు ఏం సంగతి ఆమెకు ఒకవైపు భార్గవికి కూడా మాల మాలా అయితే కృష్ణ సామాజిక వర్గం మాల మాల సామాజిక వర్గం దానికి సంబంధించిన మాల సామాజిక వర్గం నాయకులు మహిళా నాయకులు కూడా అందరూ కూడా వచ్చి ఆమెకు తమ ప్రగాఢ సంతాపం అనేది చెప్తున్న పరిస్థితి ఆమెకు ధైర్యం కూడా చెబుతూ ఉన్న పరిస్థితి కనపడుతుంది చెప్పమ్మా అసలు మీ కుటుంబ సభ్యులనే ఒక హత్య చేసింది మీ భర్తను ఒక అంచనా అయితే వస్తుంది దాదాపు అదే నిజమవుతుంది ఏమనిపిస్తుంది అసలు అసలు మీకు మీ ఫస్ట్ మేము పెళ్లి చేసుకునేటప్పుడు పెళ్లి చేసుకుంటాం అని నేను ఇంట్లో చెప్పిన నాకు వెరవల్ నేను ఇచ్చి చేస్తే నేను చనిపోతా నేను చేసుకుని ఎవరిని బంటనే చేసుకుంటా అని చెప్పిన నన్ను చాలా ఫోర్స్ చేసిరు ఆ కొట్టడం తిట్టడం చాలా చేసిర్రు అయినా కూడా నేను భరించి నాకు బంటే కావాలి అని చెప్పేసి నేను బంటిని పెళ్లి చేసుకున్నాం అని చెప్పి ఆగస్టు సెవెంత్ కి నేను బయటకు వచ్చేసిన మేము ఆ రోజు పెళ్లి చేసుకున్నాము నెగర్ పెళ్లి చేసుకున్నాము పెళ్లి చేసుకున్న తర్వాత మా పెళ్లికి ముందు బట్లా మా అన్నయ్య ఆ మీరు ఎట్లా పెళ్లి చేసుకుంటారో చూస్తా నేను మీరు ఎట్లా ఉంటారో చూస్తా నేను సూర్యాపేటలో ఉండనిస్తానా నేను చంపుతా మిమ్మల్ని బండిని నేను చంపుతా అని చెప్పి నాతో చాలా సార్లు అన్నాడు అయితే నేను బండితో చెప్తే సరే మనం మరి ఇక్కడ ఉండాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తే ఏం కాదు ఇక్కడనే ఉందాం అని చెప్పిండు బంటే అట్లా మాదేంటో మేము బతుకుతున్నాం మధ్యలో వాళ్ళు ఇట్లా అవి ఇవి చేయడం తిట్టడం అవి ఇవి చేస్తురు మధ్యలో మాకు తెలుస్తున్నాయి కానీ మేము సైలెంట్ గానే ఉన్నాం సైలెంట్ గానే ఉంటే ఇంకా మా అన్నయ్య ఏం చేస్తుండో ఏమో తెలియదు ఒక ఆ రోజు నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి బైర్ మహేశ్వర అని ఆయన ఫోన్ చేసిండు ఫోన్ చేసి ఇట్లా అన్న బయటికి రా మరి ఏంది అని చెప్పి పైసలు అని ల్యాండ్ గురించి ఏదో మాట్లాడారు నాకు తెలియదు ఇంతకుముందు మాట్లాడుతుంటే నేను ఇన్నా ల్యాండ్ అని మాట్లాడుతుంటే విన్నాం అది దానికే పిలిచిర్రేమో అని చెప్పి నేను అనుకున్నా నేను అప్పుడు కాల్ మాట్లాడుతున్నా కాల్ మాట్లాడేటప్పుడు ఆయన ఫోన్ చేస్తే నేను బంటికి ఇచ్చిన ఫోన్ అని చెప్పి ఇస్తే మాట్లాడిండు ఫస్ట్ టైము ఆల్రెడీ ఓకే కూర్చున్నాడు కూర్చోగానే మళ్ళీ నేను ఫోన్ మాట్లాడుతూనే ఉన్నా ఫోన్ మాట్లాడుతుంటే మళ్ళీ ఒక త్రీ టైమ్స్ ఫోన్ చేసిండు ఫోన్ చేస్తే మళ్ళీ ఫోన్ చేసిండు అని చెప్పి ఇస్తే మళ్ళీ ఆ ఫోన్ మాట్లాడి నాకు ఏం చెప్పలేదు ఇంకా బయటికి వెళ్ళిపోయిండు నేను బయటకు వెళ్తుండు అని నేను అనుకోలేదు నేను ఫోన్ మాట్లాడుతున్నా అప్పటికి నా ఫ్రెండ్స్తోనే మాట్లాడుతుంటే నాకు ఏం చెప్పలేదు ఇక నార్మల్ గా బయట ఉంటాడేమో అని చెప్పి నేను అనుకున్నా ఇంటి బయట ఉంటాడేమో అనుకున్నా ఎప్పుడైనా చెప్పిపోతాడు నాకు ఖచ్చితంగా చెప్పండి బయటికి వెళ్ళాడు కానీ ఆ రోజు ఆ రోజు ఏందో మరే కంగారుగా వెళ్ళిండు తెలియదు ఫోన్ తీసుకెళ్తాడు కదా మామూలుగా అప్పుడప్పుడు నాకు ఇచ్చిపోతాడు నాకు ఫోన్ లేదు నేను ఒక్కదాన్నే ఉంటా మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పి అప్పుడప్పుడు ఫోన్ ఇస్తాడు ఎక్కువ శాతం ఆయన దగ్గరనే ఉంటది నేను ఆ రోజు ఫోన్ మాట్లాడుతున్నా ఇంకా సర్లే అని చెప్పి ఏమిటే వస్తా అనుకొని పోయిండే ఏమో మరి తెలియదు అంటే ఇంకా ఫైవ్కి వెళ్ళిపోయిండు ఇంకా రాలేదు ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళిండేమో మాట్లాడుతురేమో అని చెప్పి నేను అనుకున్నా అయితే లెవెన్ ఓ క్లాక్ అట్లా నేను ఫోన్ చేసిన ఆయనకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేడు అందుకంటే ముందు నాకు రెండు సార్లు ఫోన్ చేస్తే నేను ఫ్రెండ్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నా అందుకని ఆయన నేను లిఫ్ట్ చేయలేదు ఆయనతో మాట్లాడలేదు అన్నో నెంబర్స్ నేను ఎత్తను ఆ బంటి ఫోన్లోయ నేను మాట్లాడిన ఎవరితోనే అయితే ఇక మళ్ళీ ఇంకా ఏంది ఇంత టైం అవుతుంది అని చెప్పి ఇంకా వస్తలేడని చెప్పి నేను ఫోన్ చేస్తే ఆయన ఎత్తలేదు మా వదినకి ఫోన్ చేసినా ఒక త్రీ ఓ క్లాక్ అవుతుంది అప్పటికి త్రీ ఓ క్లాక్ అవుతుంటే వదినకి ఫోన్ చేసి ఇట్లా పోయిండు వదిన ఇంకా రాలేదు అని చెప్పి నేనంటే మరి ఎవరైనా ఉన్నారా ఏంది ఎవరితో పోయిందంటే ఇట్లా నెంబర్ ఉంది అని చెప్పి ఇచ్చిన వదినకి ఫోన్ చేయాలంటే స్విచ్ ఆఫ్ వచ్చింది అప్పటికి ఆయనది బైర్ మహేష్ అయినది స్విచ్ ఆఫ్ వస్తే మళ్ళీ నేను చేసిన అయినా స్విచ్ ఆఫ్ వచ్చింది మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ చేసిన సిక్స్ ఓ క్లాక్ చేసిన అట్లా చాలా సార్లు చేసినా కూడా స్విచ్ ఆఫ్ అయి వస్తుంది మార్నింగ్ నాకు పోలీసులు కాల్ చేసారు కాల్ చేసి ఇట్లా బంటి ఉండడా అని చెప్పి అడిగితే లేడు మరి నైట్ వెళ్ళిండు బయటికి ఏం షర్ట్ వేసుకుండు జుట్టు కటింగ్ ఎట్లా చేసుకుండు అని చెప్పి బైక్ ఉందా అని చెప్పి అన్ని అడిగిర్రు అయితే నేను అన్ని చెప్పిన సరే అని చెప్పి అన్నారు సార్ ఏమైంది సార్ అని అడిగితే నేను చెప్పలే వాళ్ళు చెప్పకపోతే మళ్ళీ అడిగిన నేను మళ్ళీ కాల్ చేసామమ్మా అని చెప్పి వాళ్ళు కట్ చేసిండ్రు నెక్స్ట్ ఏమంటే నాకు విజయన్న కాల్ చేసిండ్రు విజయన్న కాల్ చేస్తే ఇంకా అన్న ఈడ కట్ట మీద ఉండరు అంటారా రారా అని అంటే సరే అని చెప్పి మాకు ఇంకా నేను ఫుల్ ఏడుస్తుంది అప్పటికి ఫుల్ ఏడుస్తున్నా ఇంకా అక్కడికి అనేసరికి ఏడా అని మాకు తెలియదు ఏందో మేమన్నీ పోదామని చెప్పి ఆటో ఆటో దగ్గరికి వెళ్ళినాం మేము వెళ్తుంటే మళ్ళీ రిటర్న్ ఇక్కడికి హాస్పిటల్ దగ్గర తీసుకొచ్చారు అని చెప్పి రిటర్న్ ఇక్కడికి వచ్చేసిన ప్రాణంగా కంటే భర్త మీ ఫ్యామిలీ నెక్స్ట్ ఏం నా బంటిని చంపినందుకు ఖచ్చితంగా నేను పోరాటం చేస్తా నా నా లాగా వేరే అమ్మాయికి జరగకూడదు ఇలా అందరు అమ్మాయిలకి జరుగుతుంది ఇలా జరిగితే ఇప్పుడు నాకు ఏజ్ ఉంది కాబట్టి నేను చేసుకుంటా నా ఇష్టం వాళ్ళు చెప్పింది చేసుకోవాలంటే నేను చేసుకోను కదా అంటే నాకు నచ్చాలి కదా ఫస్ట్ అందుకే అమ్మాయిలకి కొంచెం రక్షణ కలిగించాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను ఏమంటుందంటే ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది ఇటువంటి బాధ ఏ తల్లిదండ్రులకు ఆడపిల్లలు కలిగించవద్దు మాకు మా బిడ్డ చాలా కష్టపెట్టింది అంటుంది దానికి ఏం సమాధానం నాకు ఎంగేజ్మెంట్ ఏం కాలేదు అవుతుంది అని అంటేనే నేను బయటకు వెళ్ళిన ఎంగేజ్మెంట్ అయితే నేను ఎందుకు బయటకు వస్తాను ఫస్ట్ నేను ఎందుకు ఎంగేజ్మెంట్ చేసుకుంటా ఆల్రెడీ నా మనసులో ఒకరు ఉన్నారు తర్వాత నేను ఎందుకు ఎంగేజ్మెంట్ చేసుకుంటా నాకు ఇష్టం బంటి అని చెప్పిన వాళ్ళు ఒప్పుకోవట్లేదు నేను అప్పుడు ఇంట్లో నుంచి వచ్చేసిన నన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టారు వాళ్ళు భవిష్యత్తులో మీ ఇంటికి వెళ్తావా లేకపోతే బంటి వాళ్ళ మదర్ ను చూసుకుంటే ఇక్కడ ఉంటావా లేదు నేను మా ఇంటికి అయితే వెళ్ళను నేను బంటి వాళ్ళ ఇంట్లోనే ఉంటా వాళ్ళతోనే ఉంటా వాళ్ళ పేరెంట్స్ తోనే ఉంటా ఇది భార్గవి చెప్తా ఉంది ఇది బంటి అత్య వెనక ఎవరున్నా కూడా వదిలిపెట్టేది లేదు కచ్చితంగా మా ఇంటికి అయితే వెళ్ళే ప్రసక్తే లేదు బంటి వాళ్ళ మదర్ని ఫాదర్ ని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటాను జీవితం మొత్తం కూడా వాళ్ళతోనే గడుపుతాను కూడా బాగా చెప్తాను తర్వాత మా పెళ్లికి ముందు బట్ల మా అన్నయ్య మీరు ఎట్లా పెళ్లి చేసుకుంటారో చూస్తాను నేను ఆ మీరు ఎట్లా ఉంటారో చూస్తాను నేను సూర్యపేటలో ఉండనిస్తానా నేను మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి